ఓకేనా? ఇప్పుడు పాయింట్కి వద్దాం. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో ఇక ఆ స్వప్నంలో ప్రభుదూత యోసేపుకు ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అను పేరు పెట్టుదువనెను. ఈ వాక్యముల నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనందరిని దర్శించుగాక, మనతో మాట్లాడునుగాక, అడ్డగించు దయ్య సైతాను దయ్యపు శోధనలను నా ప్రభు యేసు నామములో బంధించుగాక, వాక్ ప్రత్యక్షత మనకు అనుగ్రహించుగాక. ఆమేన్. కొద్ది మాటలే చెప్పి ముగిస్తాను, ఓకేనా? సంతోషంగా అందరూ ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. రైట్. జూమ్ తీసుకున్నారా? ఎంత తీసుకున్నారు? ఐదు వందల మంది. రైట్. మొన్నటిదాకా క్రెడిట్ కార్డు ప్రాబ్లం ఉండి జూమ్ కొంచెం కొద్ది మందికే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు జూమ్లో దాదాపు ఐదు వందల మంది లాగిన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి లైవ్లో ఉన్నవాళ్ళు వచ్చేసేయండి, జూమ్లో లాగిన్ అవ్వండి. నేను మిమ్మల్ని చూసే అవకాశం ఉంటుంది. సంఘంతో మీరు కూడా కలిసి నా ప్రభుని సేవించే అవకాశం ఉంటుంది. త్వర త్వరగా మొత్తం ఎగ్దమ్ వన్ ఇయర్, ఒక సంవత్సరం పాటు ఇక మీరు మంచిగా జూమ్లోకి వచ్చేయచ్చు. వచ్చేసేయండి, మొత్తం జూమ్లోకి లాగిన్ అయిపోండి. మీ ఫేస్లు నా నేను కూడా చూస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. చక్కగా కూర్చొని ఒక దగ్గర కూర్చొని ఎదురు సెల్ పెట్టుకొని మంచిగా వాక్యంలో ఏకీభవించండి. రైట్, ఫస్ట్ పాయింట్ అర్థమైపోయింది. యోసేపు గురించి ఆ తలంపు జస్ట్ అట్లా మాట్లాడానులే. ఇప్పుడు నా పాయింట్ దగ్గరికి వస్తున్నా. ఆ నీతిమంతుల లక్షణం ఏంటండి? మన పాపాలు ఎవరితో ఒప్పుకోవాలి? మనుషులతో ఒప్పుకుంటే క్షమిస్తారా? కడుపులో పెట్టుకుంటారా? మళ్ళీ తేడా పడ్డప్పుడు నీ బతుకంతా నాకు తెలుసు, మళ్ళీ మాట్లాడుతున్నావా అంటారు. ఏయ్, నీ బతుకంతా నాకు తెలుసురా, నువ్వే చెప్పావురా, ఫోన్లో చెప్పలా, మొత్తం రికార్డు కూడా చేశా అనే మహారాజులు కూడా ఉన్నారు.
వద్దు నాయన, మనుషులతో వద్దు. మనుషుల ఎడలో తప్పిదం చేస్తే వాడితో ఒప్పుకో, ఆమె ఎడలో తప్పు చేస్తే ఆమెతో ఒప్పుకో, అంతే తప్ప అన్నీ తీసుకొచ్చి వాళ్ళకి చెప్పొద్దు. అయ్యగారికి అసలే చెప్పొద్దు. ఎందుకు అయ్యగారిని చెడగొడతారు, లేనిపోయింది. ఆయన చెవులో చెప్పి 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 వద్దు, వదిలేసేయండి. పెద్ద అయ్యగారు ఉన్నాడు, ఏసయ్య గారు, ఆయనకి చెప్పండి, ఎన్నైనా భరిస్తాడు ఆయన. ఎందుకంటే తెలుసు, నీ బతుకు ఆయనకి తెలుసు, నా బతుకు ఆయనకి తెలుసు. మంచి నాలో పుట్టదంచు ఎరిగి మించా ప్రేమించినావు, యేసు నన్ను ప్రేమించినావు అనే పాటలో మంచి అనేది అసలు నా నుండి ఉత్పత్తి కాదని తెలిసి కూడా చెడుగే ఉత్పత్తి చేసే చెడిపోయినోడిని, చెడిపోయిన దాన్ని ఎంత ప్రేమించావయ్యా. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా
నన్ను ప్రేమించినావు.
మంచి నాలో పుట్టదంచు నీ వెలిగినను మించ ప్రేమించినావు. ఆహా ఎంత శక్యముగాని మంచి నాలో పెంచ నించి ప్రేమించినావు. ఆహా ఎంత శక్యముగాని మంచి నాలో పెంచ నించి ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. బా, అసలు మంచి నాలో పుట్టే లక్షణమే లేదు నాయన. తినే ఆహారమేమో మంచి తీయని కమ్మని ఆహారం తీసుకుంటాం, విసర్జన దారుణం, అశుద్ధం. మంచి నీరు తాగుతాం, విసర్జన వచ్చేటప్పటికి మా స్వేదరంధ్రాల్లోంచి ఇతరత్ర అసహ్యం. తీయని నీరు పానం చేస్తాం, ఉమ్మినదంతా అసహ్యం. మా ఉత్పత్తే అసహ్యం నాయన. మా నుండి ఉత్పత్తి అయ్యేదంతా, మా దేహము నుండి మా శరీరం నుండి ఉత్పత్తి అయ్యేదంతా అసహ్యమే. వేప చెట్టు మొదట్లో తీయని పంచదార కింటాలు కింటాలు పోసి తీయని నీళ్లు పెట్టినా వేప చేదునే ఉత్పత్తి చేసినట్టుగా మా దేహము నుండి చెడుగే ఉత్పత్తి అవుతుంది నాయన. మంచి ఏదన్నా మాలో ఉత్పత్తి అయ్యిందంటే అది నీవిచ్చినదే ప్రభు, నీ నుండి కలిగినదే.
ఏ మాట అన్నాడండి. మంచి నాలో పుట్ట దంచు నీ వెరిగినన్ మించా ప్రేమించినావు. ఆహా ఎంత శక్యముగాని మంచి నాలో బెంచ. అసలు మంచే పుట్టని నన్ను మించ ప్రేమించావు. ఎందుకు ప్రేమించావు అంటే ఎంత శక్యమో గాని మంచిని నాలో పెంచాలని సంకల్పించి నన్ను పిలిచి ప్రేమించి ఈరోజు నన్ను అట్ట మార్చావయ్యా. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. దేవునికి మహిమ. పెద్ద వయసు వాళ్ళందరికీ ఈ పాటలు తగిలినాయి అంటే ఎగిరి గంతేసినట్టుంటుంది హృదయం. ఇప్పుడు వాళ్ళకి ఏం మెంచా పెంచి నీ బొంద మాకు అర్థమై సావట్లేదు అనుకుంటారు కొంతమంది. స్తోత్రం. పెద్ద వయసు వాళ్ళకి మాత్రం పండగ చేసుకున్నట్టు ఉంటుంది ఈ పాటలు తగిలితే, ఎందుకంటే ఎక్కువ పాడరు కాబట్టి. ఇప్పుడు ఉన్నటువంటి న్యూ ట్రెండ్కేమో ఏం మంచో ఏం పెంచో ఏం బెంచో ఏం కుర్చీయో మాకేం అర్థం కావట్లేదురా అనుకుంటారు. అందుకే అర్థమయ్యేటట్టు చెబుతున్నా. అసలు మంచి నాలో పుట్టే అవకాశం లేని చెడిపోయిన పాపిని ప్రభువా నేను, ఆ పాపిని ఎంత ప్రేమించావు, చేతుల్లోకి తీసుకొని మంచే మొలవని నాలో నుంచి మంచిని మొలిపించి ఈరోజు ఇంతగా నన్ను మార్చావే. ఆహా యేసు ఎంత ప్రేమించావు, పాపినైనా నన్ను ఎంత ప్రేమించావు. మారామా లేదా? అంతకుముందు చెడిపోయిన వారం అంతే ఉన్నావా? అంతకుముందు ఉన్న దుర్మార్గం ఉందా? పాపిష్టి క్రియలు ఉన్నాయా? కోపతాపాలు ఉన్నాయా? ఇప్పుడు ఓర్పు సహనాలు వస్తున్నాయి. అంతకుముందు అంటే పడిపోయేది దెబ్బ. ఈరోజు అవతలోడు వచ్చి భయంకరంగా తిడుతున్నా, స్తోత్రం నాయన, నా బిడ్డకు తెలియదులే ప్రభా. ఇదే మనిషి అంతకుముందు అవతలోడు అంటే పగిలిపోయింది తల, ఆరు కుట్లు, ఏడు కుట్లు, ఎనిమిది కుట్లు, అలాంటి టెంపర్లు. ఇప్పుడు వాడొచ్చి కర్ర తీసుకుని వేస్తా అంటే, ప్రభా ఈ బిడ్డని క్షమించు నాయన, తెలియదు నాయన, ఈడన్నా ఎగబడుతున్నాడు, నేను ఎగబడిన దాకా లేదు ప్రభా, ఎప్పుడో ఇప్పుడు వాడు హాస్పిటల్లో ఉండాల్సింది నాయన, అయితే నేను మారానని నీకు తెలియజేయ తండ్రి, నీకు స్తోత్రం ప్రభువా. ఆహా ఎంత శక్యము గాని మంచి నాలో బెంచ నుంచి ప్రేమించినావు యేసు. ఎందుకు వచ్చిందండి ఇది?
మన జీవితం అంతా చెడుగుతో నిండిన జీవితాన్ని మహానుభావుడి చేతుల్లో తీసుకుని ఇంత మంచిగా మార్చాడు. నాయనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనకి సరిపోయిన వాడు యేసు ఒక్కడే. యేసు మనల్ని భరించేవాడు యేసు, మనల్ని ప్రేమించేవాడు యేసు, మనల్ని క్షమించేవాడు యేసు, సహించేవాడు యేసు. దోషములెంచని దోషములెంచని నేరములెంచని వాడా నాదు నజరేయుడా, తీరము వాడా నాదు గలలీయుడా, నా ప్రాణనాథుడా నీదు ప్రాణమిచ్చితివి
నేను నీ వాడను
నో యేసువా, నా ప్రాణనాథుడా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. ఏ రీతి
స్తుతింతునో,
ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా, తీరము
తీరము దాటిన వాడా
నాదు గలలీయుడా, నా ప్రాణనాథుడా. పాడండియా.
నీదు ప్రాణమిచ్చితివి
నేను నీ వాడను
యేసువా,
నా ప్రాణనాథుడా
నీదు ప్రాణమిచ్చితివి నేను నీ వాడను యేసువా.
ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరము
లెంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వాడా నాదు గలలీయుడా.
హల్లెలూయా.